I'm safe.
Hello అందరికీ, welcome to my channel. వెనకాల మా హనీ పాప కోతి చేష్టలు చూడండి. ఆ వేసి చాలా బాగుంటుంది కదా. ఎవరేమనుకుంటారనే ఫీల్ అయితే అస్సలు ఉండదు. ఇప్పుడు అయితే ఏం చేసినా ఎవరేమనుకుంటారని ఆలోచించి అడుగేయాలన్నమాట. సో ఫస్ట్ టైం మా అన్న వదిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. వాళ్ళు బిఎన్ కండ్రిగలో ఉంటారనమాట. ఈరోజు మా వదిన పుట్టింటి నుంచి సారి తీసుకొస్తుందని చెప్తే అందరం కలిసి వచ్చాము. సో ఇదే అనమాట వాళ్ళు ఉండే ఇల్లు. పైన ఉండేది వదిన వాళ్ళు, కింద ఉండేది వాళ్ళ ఓనర్ వాళ్ళు అనమాట. దగ్గరలోనే తీసుకున్నారు. జస్ట్ బిఎన్ కండ్రిగ నుంచి 5 మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఇల్లు వచ్చేస్తుంది. ఇల్లు అయితే చాలా బాగుంది. నేను మీకు కూడా చూపిస్తాను. మేము అందరం కలిసి మా వదిన సార తీసుకొస్తుందని చెప్పి ఫస్ట్ టైం అన్న వదిన వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. సాటర్డే ఈవినింగ్ 4 o'clock అనమాట. మేము అక్కడికి వచ్చింది 4:30 అయిపోయింది. అంటే ఇంటి దగ్గర 1కి బయలుదేరామన్నమాట. 3 అవర్స్ పట్టిందనమాట జర్నీ. సో మేము వచ్చేసరికి అన్న వదిన ఇద్దరు ఇంట్లో లేరు. అంటే యాక్చువల్లీ వదిన ఇంటి దగ్గర నుంచి వస్తూ ఉంది. వాళ్ళకి ఇంకొంచెం లాంగ్ జర్నీ అండ్ దారిలో షాపింగ్ చేసుకొని వస్తున్నారు. ఇంకా అన్నయ్య ఆఫీస్ నుంచి ఇప్పుడే వస్తున్నాడు. మేము వచ్చిన ఒక 5 మినిట్స్లో అన్నయ్య అయితే వచ్చేసారు. ఇంకా కీస్ కూడా లేవు. అన్న వచ్చిన తర్వాత కీస్ తీసుకొని తర్వాత ఓపెన్ చేసామన్నమాట. మీకు ఇప్పుడు నేను ఇల్లు చూపిస్తాను. అలాగే మా వదిన ఏమేమి తీసుకొచ్చింది అనేది కూడా మీకు చూపిస్తాను. అలాగే చాలా ఫన్ ఉంటుంది మిడిల్లో. నేను ఒక తింగర పని చేశాను. ఆ పని వల్ల అందరూ ఎలా ఫీల్ అయ్యారు, ఎలా రియాక్ట్ అయ్యారు అనేది మీకు అంతా చూపిస్తాను. అస్సలు మిస్ అవ్వకండి. ముందుగా నా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను, తప్పకుండా చూడండి. సో ఇదే అనమాట వదిన వాళ్ళ ఇల్లు. ఒక 10 డేస్ బ్యాకే ఇక్కడ ఇల్లు తీసుకున్నారనమాట. ఇల్లు అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా రాగానే మన పని ఇంకేం పని ఉంటుంది, వంట అయితే స్టార్ట్ చేసేసాను. మేము మధ్యాహ్నం కూడా తినలేదు. అంటే 1కి బయలుదేరినా మార్నింగ్ తినేసి బయలుదేరేసాం అంతే. ఇంకా వదిన వాళ్ళు కూడా వస్తున్నారు.
సో చూడండి, వచ్చి రాగానే వంట స్టార్ట్ చేసేసాం మేము. మా వదిన ఇంకా రాలేదు. ఇంకా వాళ్ళు వచ్చేసరికి వంట చేయాలి కదా అని చెప్పి మేమే చేస్తున్నాం అనమాట. మా అక్క, నేనే ఇప్పుడే రైస్ పెట్టేశాను. ఇంకా పప్పు చేస్తున్నాను. ఇదిగోండి, పప్పుకి అన్నీ రెడీ చేశాను. ఆలు ఫ్రై, పప్పు, రైస్ అనమాట ప్రస్తుతానికి అనుకోండేది. ఇంకా వెజిటబుల్స్ వేస్తే ఇంకేమైనా చూడాలన్నమాట. ఓకే, ఇంకా వంట స్టార్ట్ చేయాలి వదిన వాళ్ళు వచ్చేసరికి. ఇదే అనమాట మా అన్న వాళ్ళ కొత్త ఇల్లు. ఎలా ఉందో ఒకసారి కమెంట్ చేయండి. మా వదిన వాళ్ళ స్మాల్ కిచెన్. అండ్ నేనైతే వంట స్టార్ట్ చేసేసాను. పప్పు పెట్టాను, రైస్ పెట్టాను, ఇంకా ఫ్రైకి రెడీ చేస్తున్నాను అనమాట.
టైం ఏమో 7 అయిపోతుంది. జూలై మంత్ కాబట్టి మనకు వెలుతురు ఎక్కువగా కనిపిస్తుంది. అందువల్ల 7 అయినా తెలియడం లేదు. మా వదిన వాళ్ళ దగ్గరకు వచ్చేసామని అయితే కాల్ చేసి చెప్పారు. అంటే వాళ్ళు ఈ రోజే కొంచెం షాపింగ్ చేసుకొని వస్తున్నారు, అందువల్ల చాలా లేట్ అయిపోయింది. ఇంకా నేను రైసు పప్పు చేసేసాను. ఇంకా కర్రీకి అంతా రెడీ చేసి పెట్టాను అనమాట. ఇంకా వాళ్ళు వచ్చేసరికి ఫ్రై చేసేయాలి, ఆలూ ఫ్రై అని చెప్పి రెడీ చేస్తాను. ఏదైనా మన ఇంట్లో వంట చేయడానికి పక్కింట్లో వంట చేయడానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. మన ఇంట్లో అయితే ఎక్కడ పెడితే మనకు క్లియర్గా తెలుస్తుంది. ఇక్కడ అన్నీ వెతుక్కోవాలన్నమాట. అంటే మా వదిన సర్దుకున్న కిచెన్ కదా, కానీ పెట్టుకున్నంత వరకు మా వదిన చాలా నీట్గా పెట్టుకుందనమాట. ఇంకా ఆలూ ఫ్రైకి అంతా రెడీ చేసేసాము. మీలో ఎంతమందికి ఆలూ ఫ్రై ఏంటో ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా ఇష్టము. అసలు ఏదైనా సరే వెజిటబుల్ ఫ్రై చేశారంటే నేను వెజిటబుల్ ఫ్రైతోనే రైస్ మొత్తం తినేస్తాను, ఇంకా కూరలు ఏం వేసుకోకుండా. అంత ఇష్టం అనమాట నాకు ఫ్రై మాత్రం. ఇంకా మేము, మా అక్క వాళ్ళు, పిల్లలు, అమ్మ నాన్న మేము మాత్రమే అనుకున్నాము. వదిన వాళ్ళ ఫ్యామిలీ ఎంతమంది వస్తారో తెలియదు. తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా రైస్ సరిపోదని చెప్పి మళ్ళీ రైస్ చేసాము. అలాగే మళ్ళీ మజ్జిగ పులుసు చేశాను అనమాట. మీలో ఎంతమందికి మజ్జిగ పులుసు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే రెసిపీ కావాలంటే కూడా కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా నేను చేస్తూ ఉండగానే వదిన వాళ్ళు వచ్చేసారనమాట సారి తీసుకొని. ఇప్పుడు నేను మీకు ఏమేమి తెచ్చారు అనేది మీకు చూపిస్తాను, తప్పకుండా చూడండి. అలాగే మధ్యలో కొంచెం ఫన్ కూడా ఉంటుంది, అది కూడా మిస్ చేయకుండా చూడండి. నేను లోపల కష్టపడుతుంటే వీళ్ళు చూడండి తలా ఒక ఫోన్ పట్టుకొని కూర్చున్నారు.
ఇంకా ఏమేమో గోడ పడిపోకుండా జడతో చేత్తో లాగి పట్టుకున్నట్టు అనిపిస్తుంది అనమాట.
అట్లుంటుంది. సో వదిన వాళ్ళు వచ్చేసారు. కింద నుంచి రేకుల్లోంచి ఎత్తుకురావడం కష్టం అని చెప్పి బాల్కనీలో రేకుల పైకి ఎక్కి అక్కడ నుంచి ఇలా అందుకుంటున్నారనమాట. అన్ని సామాన్లన్నీ దించేసరికి 9 అయిపోయింది. ఇంకా అక్కడ అందుకోవడానికి హెల్పర్స్ ఎవరు లేక పాపం అక్క వాళ్ళు కూడా కష్టపడుతున్నారనమాట. నేను ఒక చెయ్యేద్దామంటే వీడియో తీసుకోవడానికి సరిపోదాయి. ఇంకా ఏమేమి తెచ్చారో చూసేద్దామా. ఫస్ట్ వచ్చి వాషింగ్ మిషన్ చూపించాను మీకు ఆల్రెడీ. ఇంకా ఇది బెడ్ అనమాట. సో ఫ్రిడ్జ్ ఇంకా ఇద్దరే ఉంటారు కాబట్టి స్మాల్ ఫ్రిడ్జ్ తెచ్చుకున్నారు. అండ్ నెక్స్ట్ ఏముందో మీరే చూసేయండి. సో ఇది కూలర్. దాని తర్వాత టీవీ తెచ్చారు. అండ్ ఒక డ్రెస్సింగ్ టేబుల్, అది టీవీ అనమాట. 40 ఇంచ్ టీవీ ఒకటి. సో ఇది బెడ్. బెడ్ అంతా పీసులు పీసులుగా తెచ్చిచ్చేసారు. పాప మా అన్న వదిన ఇద్దరు చాలా కష్టపడ్డారనమాట దాన్ని బిగించడానికి.
ఇంకా జనరల్గా
వాడుకునే సామాన్లు ఉంటాయి కదా, పెద్ద పెద్దవన్నీ పైన సజ్జ పైన పెట్టేశారు. చిన్న చిన్నవన్నీ ఇంకా యూజ్ చేసుకోవడానికి అనమాట. ఇంకా వదిన వాళ్ళ ఊరు చాలా దూరం కాబట్టి బెడ్కి అది ఫిట్ చేయడానికి ఎవరు రాలేదు. వాళ్ళు వచ్చి మొత్తం దించేసి వదిన వాళ్ళ సైడ్ వాళ్ళందరూ తినేసి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మేము తినేసిన తర్వాత 11 o'clock అయింది ఈ టైంలో అనమాట. ఇది ఫిట్ చేస్తూ ఉన్నాము. వదిన అన్నయ్య పెద్దక్క అయితే ఫిట్ చేశారనమాట.
మా చిన్ని
అయితే బెడ్ పైన పడుకోవాలని ఏడుస్తూనే ఉంది. ఇంకా తన కోసం ఫాస్ట్ ఫాస్ట్గా ఫిట్ చేసి ఫస్ట్ తనే పడుకుందనమాట. బెడ్ మీద అలవాటు తనకి, కింద అలవాటు లేదు. సో తను బెడ్ మీదే కావాలని ఏడుస్తూనే ఉంది, నిద్ర పోనే లేదనమాట. సో మా వదిన ఏమేమి తీసుకొచ్చిందో చూసేశారు కదా, ఇది అనమాట dressing table, TV, cooler, washing machine, fridge and bed, double cot bed and ఆ సిట్టింగ్ చైర్స్ కూడా. అండ్ వాటితో పాటు మిక్సీ, రైస్ కుక్కర్, ఇంకా సంథింగ్ చిన్న చిన్నవి, ఇంకా ఇవన్నీ కూడా వదిన తీసుకొచ్చుకున్నవి అనమాట. మొత్తానికి ఇదనమాట మా వదిన తెచ్చుకున్న సారే. అండ్ కిచెన్ అండ్ హౌస్ మొత్తం ఎలా ఉందో కామెంట్ చేయండి.
ప్లాన్స్ ఏమీ లేదమ్మా. పొద్దున 6 గంటలకు లేస్తారు, 7కంతా అందరూ బయలుదేరతారు. కరెక్ట్గా 8:30కంతా కాళహస్తికి వెళ్తారు, దర్శనం చేసుకుంటారు, 9కంతా బయట వస్తారు, 9 నుంచి 10.
ఎగ్జాక్ట్లీ ఆ టైం అని చెప్తావా దర్శనం అయ్యేదా?
ఆడ పెద్ద క్రౌడే ఉండదు, నేరుగా పోయి లైన్లో పోయి.
మేము పోయినప్పుడు మధ్యాహ్నం అయిందన్న దర్శనానికి.
అయినా పొద్దున 6 గంట ఎవరు బయలుదేరుతారా?
నేను మాత్రం బయలుదేరనమ్మా.
ఇంకెట్టా ఇక్కడ గుడికాడికి జూ పార్క్ రెండు కవర్ చేయాలంటే పొద్దున్న బయలుదేరాలి.
4
ఇప్పుడే 12 అవుతుంది కదా టైము. దాన్ని ఎందుకు ఉషా వీడియో తీస్తాను ఇంకా?
ఏ
గంటలకు లేయండి, 7:30కంతా, 7, 7:30కంతా బయలుదేరేసేయండి.
బస్సులో నిద్రపోండి, మనది లాంగ్ జర్నీ, నిద్రపోయి పోయి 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 చేయొచ్చు.
ఇప్పుడు ఒక బాత్రూమ్ అయితే లేట్ అవుతుంది, రెండు బాత్రూమ్ ఉన్నాయి.
ఆ,
ఆడొకరు ఈడొకరు స్నానం చేస్తే ఎంతసేపు పడుతుంది?
ఆ.
ఇంకేం టిఫిన్లు అంతా చేసుకుని తినేది ఏమంతా ఏంలే. మీరు బయలుదేరేసి మీరు ముందు వెళ్ళిపోయినా అనుకో, ఇంకేమైనా ఉంటే అంతా క్లీన్ చేసుకొని నేను ఆమె బయలుదేరేసి.
ఇప్పుడు టైం 12 అవుతుంది. మేము ఇంకా మేల్కొనే ఉన్నాం. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేసి గుడికి బయలుదేరాలంట.
ఇదో నీకు దండం తల్లి.
అది కూడా 6 o'clock అంతా లేసి బయలుదేరాలంట. మీరే, నేను రాను.
చెప్పుకుంటాను వీడియోలు నీ ఇష్టం.
నేను జూ పార్క్ అయితే.
నైట్ అన్ని ప్లాన్లు వేసుకున్నాం కదా, నాకు తెలుసు అది జరగదని, కానీ చెప్తే వినరు. ఇప్పుడు టైం 7:05 అయింది. ఇప్పుడు ఇంకా రెడీ అవుతున్నారు. ఇంకా కొంతమంది స్నానాలు కూడా చేయలేదు. నేను ఆల్రెడీ చెప్పాను ఇది అవ్వదని, కానీ వినరు ఎవరు నా మాట. ఆడవాళ్ళు ఉండే ఇంట్లో అంత తొందరగా ఎలా రెడీ అవుతారు మీరే చెప్పండి. అంత చెప్పినాడు మా అన్నే స్నానం చేయలే అక్కడ, ఇంకేం చేస్తాం. సో ఇంకా మేము ఎన్నెన్నో ప్లాన్లు వేసుకున్నాం. బయలుదేరేసరికి ఇంటి దగ్గర 10 అయిందనమాట. ఇంకా అంత లేట్ అయిన తర్వాత టిఫిన్ చేయాలి కదా, ఇంతమంది బయట తింటే ఆస్తులు అమ్ముకోవాల్సిందే అని చెప్పి ఇంకా నేనే ఇంట్లో టిఫిన్ ప్రిపేర్ చేశారనమాట. ఇంకా అందరు రెడీ అవుతున్నారని చెప్పి మనకు ఎలాగో హెయిర్ స్టైల్ లేదు కదా అనేసి తొందరగా రెడీ అయ్యేసి టిఫిన్ దగ్గరికి వెళ్ళానమాట. సో అక్కడ నేనేం చేశానో చూడండి, నవ్వుకోకండి దయచేసి ఎవరు, బై మిస్టేక్ జరిగింది. మిస్టేక్స్ అన్నాక అందరూ చేస్తుంటారు కదా, సో నేను కూడా అలాగే చేశాను. కానీ అది ఎలా కవర్ అయిందో కూడా చూడండి. అండ్ దానికి ముందే మా హనీ వేసుకున్న డ్రెస్ పైన మా బావ చేసిన కామెంట్ చూడండి. ఇలాంటివి ఎప్పుడు చేస్తూనే ఉంటారు ఏ డ్రెస్ వేసుకున్నా. ఈరోజు చేసిన కామెంట్ అయితే పడి పడి నవ్వుకున్నాం మేము. సో ఒకసారి మీరు కూడా వినండి.
అమ్మమ్మ చెప్పింది చూడు, ఇప్పుడు రైస్ మిల్లో మిరపొడి కొట్టేదానికి దానికి ఆ మిషన్కు సెట్టింగ్ చేయండి చూడు. పొడి పొడి కొట్టుకునేదానికి మా మిరపొడి.
మిరపకాయలు తిక్కేసి.
ఆ.
మీ అమ్మ ఇప్పుడు రైస్ మిల్ అయిపోయినది. వాళ్ళు అట్లా తిరుక్కుంటారు, ఇవి లాక్కొని మీ అమ్మ. దాన్ని తెచ్చి నీకు ఫ్యాషన్గా ఇది బాగుంది అని చెప్పేసి.
లేసి నిలబడని చూద్దామా రైస్ మిల్ తిప్పుతంట.
ఏరా.
నిజంగా అట్లే ఉంది.
మీకు అర్థమైందో లేదో, రైస్ మిల్లో పౌడర్లు కొట్టించడానికి ఇలాంటివి యూజ్ చేస్తారు అదని చెప్తున్నారు.
మేము చేసిన పిచ్చి పని ఏంటో తెలుసా? ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూ ఉండాలి కదా, ఈసారి కూడా అట్లా ఏదో ఒకటి చేసినాము. చూడండి, నాకు తెలియదు కదా, ఫస్ట్ మా వదిన అడిగాను పెసరపప్పు ఎక్కడుంది వదిన పొంగల్ చేయాలని చెప్తే ఆమె ఎత్తిచ్చిందనమాట. నవ్వుకోకండి ఎవరు. ఇదిగోండి, నేనైతే ఫస్ట్ దీని పేరు చూడలేదు, దీని మీద పేరు చూడండి ఉరదాలని ఉంది. నేనైతే మూంగ్ దాల్ అనుకొని వేసేసినాను. ఇది వైట్లో ఉంది కదా అని కూడా నేను ఆలోచించలేదు. ఇప్పుడు చూడండి, నేను పొంగల్ చేశాను. ఇదిగోండి,
అరే వాటర్.
ఎవరికి తెలీదు నేను చేసిన పిచ్చి పని. చూడండి, మా అక్క వచ్చి ఇదేంది వైట్గా ఉందని అడిగితే నేను వైట్ పెసరపప్పు అని చెప్పి నా మేధావిని.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
మళ్ళీ అక్క ప్యాకెట్ చూసి దీని మీద పేరు చూసి ఇది ఏం పప్పు చూసినావా అని అడిగింది. అప్పటి వరకు నాకు లైట్ వెలగలేదు. అంతా అయిపోయింది, పొంగల్ అంతా అయిపోయిన తర్వాత చూస్తే ఇలా ఉందన్నమాట వైట్. ఇంకా పొంగలా పాడా. ఇదిగో మా వదిన చట్నీ ప్రిపేర్ చేసేసింది. ఇంకా తినాలి, చూద్దాం ఎలా ఉంటుందో, టేస్ట్ చూసి చెప్తాను. మేము చేసిన పని ఎంత పని అయిందండి. పెట్టు.
దాని కింద బింది చెప్పుందేమో చూడు.
తినొచ్చు.
నేను బొట్టు కూడా పెట్టుకున్నా మొహంలో. ఎట్టుంది?
అమ్మ కూర్చోమ్మా.
ఎవరికి చెప్పలేదు. ఇప్పుడు అందరూ టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తారు. మా అన్నయ్య ఫస్ట్.
బాగుంది,
బాగుందా? డిఫరెన్స్ ఏం లేదా?
అన్నా నాకల్లా చూసి చెప్పు ఎలా ఉంది.
సూపర్.
Thank you. మీరు చెప్పండి
అందరూ ఒకటేసారి అరవరండమ్మా కోరస్గా.
అమ్ము.
ఒరే, ఇదేంటో తెలుసునా? పెసరపప్పు కాదు తెలుసా?
చెనిపప్పు అది అర్థమవుతుంది.
విడిగా మీరు చెప్పేది పూర్తిగా
కూడా కూడా.
మేడం ఫినిష్ అయిందిరా. దాంట్లో దీంట్లో వేసింది పెసరపప్పు కాదు, అన్నం పప్పు.
ప్రభు.
డబ్బులు.
ఆ ఎక్స్ప్రెషన్ చూడండి మా అన్నది.
అది కూడా మేము రికార్డ్.
ఫస్ట్ టైం ఉద్దిపప్పుతో రైస్ చేసినాం.
శనగపప్పు అయినారు దీంట్లో, ఉద్దిపప్పు అయినారు.
చట్నీలో పప్పు వేస్తారు నార్మలే, కానీ అన్నంలో కూడా ఉద్దిపప్పు వేసి చేయడం ఫస్ట్ టైం. నేనే కనిపెట్టిన, క్రెడిట్ అంతా నాకే.
బాగా లేకుంటే ఎవరికి తింటావా?
సాయంత్రం వరకు ఎవరికి ఏం కాకపోతే ఓకే. ఇప్పుడు సాయంత్రం ఎవరికి ఏమైనా అయిందంటే
అప్పుడు కూడా క్రెడిట్ నాకే ఇచ్చేది.
అప్పుడు కూడా నువ్వే చూసుకో చూడండి.
సూపర్.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
నా ఫ్యామిలీ సేఫ్.
చిన్ని బాగుందా?
మూడో కదా మాత్రం
తినొచ్చు, మరి అంత బ్యాడ్గా ఏం లేదు.
కింద పెట్టేసాను.
తినగలుగుతాం.
తాగాలంటే
కాకపోతే కొంచెం డైజెషన్ ప్రాబ్లం రావచ్చు అనుకుంటా.
మన తాగించండి.
ఫస్ట్ టైం పొంగల్లో ఉద్దిపప్పు వేసినా కూడా టేస్ట్ అయితే బాగానే ఉంది, తినగలిగేలాగే ఉంది. కాకపోతే ఎక్కువ తింటే మోషన్స్ ఇంకా డైజెషన్ ప్రాబ్లం రావచ్చు. కానీ ప్రస్తుతానికైతే మాకైతే ఏం కాలేదు, అందరూ సేఫ్ అనమాట. ఎందుకంటే ఎవరు ఎక్కువ తినలేదు భయపడి. ఇప్పుడు మా బావ టర్న్ అనమాట, ఆయన ఏం చెప్తారో చూద్దాం.
మీరు కొంతసేపు ఉంటారా? నేను బావ దగ్గర రివ్యూ తీసుకోవాలా?
నేను లేపుకుంటా.
కూర్చోయ్యా మరి ఓవర్ చేస్తావు.
నా వీడియోలు ఉంటాయి, నువ్వు పంపించు.
కాదు బావా, మామూలుగా మేము చేసే వంటలకే మీరు 100 వంకలు పెడతారు. ఈరోజు నేను ఒక స్పెషల్ చేశాను, మీరు ఎలా ఉందో చెప్తే.
ఆ వంకర ఇప్పుడు పెట్టు.
దరిద్రం కూడా.
వర్ణించలేని బాధరా.
ఎలా ఉంది బావా?
పర్వాలేదు.
ఇంకోసారి చెప్పండి.
బాబా మీకు డిఫరెంట్ తెలియలేదా? అవే చెప్పదమ్మా, సమాధానం చేస్తాడా మళ్ళా?
తినేసి నాకు చెప్తానులే బావా ఏం చేశాను. ముందు మీరు ఎలా ఉంది చెప్పండి.
చెప్పే.
పర్వాలేదురా.
అటు చూసి చెప్పు సైడ్.
పర్వాలేదు, మామూలుగా బాగా చేస్తేనే పర్వాలేదు అంటారు. చిన్ని చిన్ని ఎలా ఉంది?
సూపర్ చెప్పు. మీ అమ్మ వీడియో కోసం అన్న అబద్ధం చెప్పేస్తుంది నీ దగ్గర.
సాయంత్రం చెప్తారు రిజల్ట్ బాగుంటే.
కానీ కానీ తినలేదమ్మా.
దేవుడి పైన భారం వేసాం.
I'm safe.
శివ దగ్గర పోతున్నాం కాబట్టి అంతా శివయ్య చూసుకుంటాడు.
సో అదన్నమాట విషయం. ఇంతకీ ఇలాంటి తింగర పని మీరు ఎప్పుడైనా చేశారా? చేసింటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మేమైతే ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాము. అందరం తినేసిన తర్వాత ఫస్ట్ కాళహస్తి టెంపుల్ చూసుకుని ఆ తర్వాత జూ పార్క్ వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాము. సో అదంతా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అంతవరకు స్టే ట్యూన్. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. అంతవరకు స్టే ట్యూన్. Bye bye.